నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Qatar లో ఉన్న నాలుగేళ్ల భారతీయ చిన్నారి ప్రపంచ రికార్డును బద్దలు కొట్టింది. వివరాలేకి వెళితే, తన యొక్క అద్భుతమైన ప్రతిభతో Qatar లో నాలుగేళ్ల భారతీయ చిన్నారి స్పీడ్ రీడింగ్లో అనేక ప్రపంచ రికార్డులను సృష్టించింది. చైల్డ్ ప్రడిజీ మేఘ్నా మసువతి మనోజ్ యోగి రెండు వేల పంతొమ్మిది కోవిడ్ మహమ్మారి సమయంలో ఫ్లాష్ కార్డులను సేకరించడం ప్రారంభించింది. మేఘ్నా తల్లిదండ్రులు రెండేళ్ల వయసులో ఆమె యొక్క అసాధారణమైన పఠన సామర్థ్యాలను గుర్తించారు. ఆమె స్పీడ్ రీడింగ్ నైపుణ్య వీడియోలను రికార్డు చేయడం ప్రారంభించారు. వాటిని Indian Book of Records I B R మరియు World Wide Book of Records కు పంపారు. ఐబీఆర్ స్పీడ్ రీడింగ్ రికార్డును గతంలో యుఏఈలో నివసిస్తూ ఉన్న ఆరు సంవత్సరాల ఎనిమిది నెలల భారతీయ బాలుడు కలిగి ఉన్నాడు. అతను ఒక నిమిషం మరియు నాలుగు సెకండ్లలో వంద పదాలను మార్కు చేశాడు. మేఘ్నా తన యొక్క మొదటి ప్రయత్నంలోనే ఈ యొక్క రికార్డును అధిగమించి రికార్డు కీపింగ్ సంస్థలను ఆశ్చర్యపరిచింది. ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మేఘ్నాను మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు మరియు ఇరవై ఒక్క రోజుల వయసులో అత్యంత వేగంగా వంద ఆంగ్ల పదాలు చదివిన చిన్నారిగా గుర్తించింది. ఆమె యాభై సెకండ్ల అరవై ఏడు మిల్లీ సెకండ్లలో ఈ ఫీట్ సాధించింది. కేవలం ఒక నెల తర్వాత ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మేఘ్నా World Wide Book of Records మరొక రికార్డును నెలకొల్పింది. అప్పుడు ఆమె నాలుగు సంవత్సరాల పది నెలలు మరియు ఇరవై ఒక్క రోజుల వయసులో చెప్పుకోదగిన ముప్పై ఎనిమిది సెకండ్లలో డెబ్బై ఐదు పదాలను చదివి అత్యంత వేగమైన చిన్నారిగా గుర్తింపు పొందింది. ఆ చిన్నారికి మూడవ విజయం ఐబీఆర్ నుంచి అచీవర్ అవార్డు రూపంలో వచ్చింది. ఆమె పదమూడు నిమిషాల ఐదు పాయింట్ ఆరు ఏడు సెకండ్లలో ఆరు వందల ఆంగ్ల పదాలను చదివి రికార్డు సృష్టించింది. ఏది ఏమైనా సరే, నాలుగేళ్ల భారతీయ చిన్నారి మూడు రికార్డులను, ప్రపంచ రికార్డులను బద్దలు కొట్టడం నిజంగా Qatar లో ఉన్న భారతీయులకు గర్వకారణం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.